Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఒక మంచి టాపిక్తో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా law of attraction, advance law of attraction నేర్చుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. చాలామంది చాలా సందర్భాలలో చెబుతూ ఉంటారు, ప్రతి పనికి ఒక అనుకూలమైన టైం ఉంటుంది, ప్రతి పని చేయడానికి ఒక టైం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్తారు కదా. మరి ఇలాంటి చెప్పే క్రమంలో మరి మెడిటేషన్ చేయడానికి మంచి విషయాలని చాలా ఇమ్మీడియట్గా మనకు కావాల్సిన దాన్ని అట్రాక్ట్ చేయడానికి ఏదైనా అనుకూలమైన టైం ఉంది అంటే అది బ్రహ్మ ముహూర్తం. తెల్లవారుజామున వచ్చే బ్రహ్మ ముహూర్తంలో గనక మీరు కరెక్ట్ మెడిటేషన్ చేస్తూ కరెక్ట్గా అఫర్మేషన్ చెప్పుకోగలిగారు అంటే మనస్ఫూర్తిగా మంచి నమ్మకంతో ఆ కోరికలు అనేవి చాలా తొందరగా నెరవేరుతాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. మరి ఈ బ్రహ్మ ముహూర్తం అనేది మరి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే మార్నింగ్ త్రీ ఫార్టీ ఫైవ్ నుంచి ఫైవ్ థర్టీ వరకు ఈ బ్రహ్మ ముహూర్తం అనేది ఉంటుంది. మరి ఈ బ్రహ్మ ముహూర్తంలో లేచే వాళ్ళకి, ఆ టైంలో లేవడం అలవాటు చేసుకున్న వాళ్ళకి ఏ పనులు చేయాలి, ఎలా చేయడం ద్వారా మీ కోరికలు నెరవేర్చుకోవచ్చు అన్న విషయాన్ని నేను క్లియర్గా చెప్తాను. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ విషయం ఒకటి అర్థం చేసుకోవాలి. ఈ బ్రహ్మ ముహూర్తం టైంలో గనక లేవడం అలవాటు ఉన్నవాళ్ళు చాలా ఇంపార్టెంట్ విషయం, ఆ టైంలో మీరు ఏం ఆలోచిస్తున్నారు అన్న విషయాన్ని చాలా జాగ్రత్తగా ఎరుకుతూ ఉండండి, గుర్తించండి, అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే ఆ టైం చాలా పవర్ఫుల్ కాబట్టి ఆ టైంలో ఎటువంటి టెన్షన్స్, ఎటువంటి నెగిటివ్ ఆలోచనలు ఉండకుండా చూసుకోండి. ఎందుకంటే టైం పవర్ఫుల్ అని చెప్పాం కాబట్టి అది మనకు పాజిటివ్గానే జరగాలని రూల్ లేదు కదా. మనం ఏమైతే ఆలోచిస్తామో అదే జరుగుతుంది కదా. కాబట్టి ఆ టైముని చాలా కరెక్ట్గా ఉపయోగించండి. నిజంగా చెప్పాలి అంటే లేవకపోయినా పర్వాలేదు, కానీ బ్రహ్మముహూర్తంలో లేచారు అంటే మాత్రం దానిని మంచికే ఉపయోగించండి అని చెప్పడం నా ఉద్దేశం. అర్థం చేసుకోండి.
ఒక పదునైన కత్తిని మీ చేతికిస్తే దానితో ఇంట్లో వెజిటబుల్స్ కట్ చేయొచ్చు. అలాగే వేరే వాళ్ళని కూడా ఆ కత్తితో కట్ చేయొచ్చు అన్న విషయం మనందరికీ తెలుసు కదా! అంటే ఆ పదునైన కత్తిని మంచి కోసం ఉపయోగిస్తామా? చెడు కోసం ఉపయోగిస్తామా? అనేది హండ్రెడ్ పర్సెంట్ ఆ కత్తిని పట్టుకున్న వ్యక్తి చేతిలో ఉంటుంది. అలాగే బ్రహ్మ ముహూర్తంలో లేవడం అలవాటు చేసుకున్న వాళ్ళు కరెక్ట్‌గా గనక ఆ టైముని పర్ఫెక్ట్‌గా యూజ్ చెయ్యాలా లేదా అన్న విషయం అంతా కూడా మీ ఆలోచనలపైనే ఉంటుంది. ఆ పర్టిక్యులర్ టైంని పాజిటివ్ ఎఫర్మేషన్స్‌తో, మంచి మెడిటేషన్‌తో, అలాగే హోపోనోపోనోతో గనక మీరు ప్రతిరోజు కంటిన్యూ చేశారు అంటే మీ రిజల్ట్స్ హండ్రెడ్ టైమ్స్ స్పీడ్‌గా మీ గోల్స్‌ని చాలా ఈజీగా రీచ్ అవ్వగలుగుతారు. అంటే మీ రిజల్ట్స్ అంత వేగంగా మీ దగ్గరికి వస్తాయి, మీరు అనుకున్న గోల్స్ యొక్క రిజల్ట్స్. ఈ విషయం అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ మీకు గనక బ్రహ్మ ముహూర్త టైములో లేవడం అలవాటు గనక లేకపోతే, వీలైతే మాత్రం ఆ టైంలో కనీసం క్వార్టర్ టు ఫైవ్కి అలాగైనా లేచి మీ రోజుని ఒక అద్భుతంగా స్టార్ట్ చేయండి. కనీసం కొన్ని రోజులు ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేస్తేనే కదా అది మంచా చెడా, అది మీకు ఏం జరుగుతుంది, మీ లైఫ్లో ఏం మార్పులు కనిపిస్తాయి అనే విషయం మీకు తెలిసేది. అసలు ప్రయత్నమే చేయకపోతే, ప్రయత్నం చేయండి. ఆ తర్వాత వచ్చే రిజల్ట్స్ అద్భుతంగా ఉంటాయి. ఆ తర్వాత మీరే దానిని వదలలేరు. అంటే బ్రహ్మముహూర్త టైంలో లేవడం వల్ల జరిగే అద్భుతాన్ని మీరు ఒక్కసారి చవి చూసారా, మీరు పర్టికులర్గా అదే టైంలో జీవితాంతం లేవాలి, జీవితాంతం ఆ టైంని మంచిగా ఉపయోగించాలి అని మీకే అనిపిస్తుంది. ప్రయత్నం అయితే చేయండి. ఒక ట్వంటీ వన్ డేస్ ఆటోమేటిక్గా మీ జీవితానికి ఇది ఒక అద్భుతమైన గొప్ప అవకాశం అని మీరే ఫీల్ అవుతారు. ఎందుకంటే యూనివర్స్ అవకాశం ఇచ్చింది అంటే దానిని ఎంత పర్ఫెక్ట్గా వాడుకోవాలి, ఎంత పర్ఫెక్ట్గా దాన్ని యూస్ చేసుకోవాలి అనే విషయం కూడా తెలిసి ఉండాలి. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీరు చూస్తున్నారు, వింటున్నారు అంటే యూనివర్స్ మీకు ఒక మంచి అవకాశం ఇస్తుందనే లెక్క. కరెక్ట్గా టైంను వాడుకోండి. కరెక్ట్గా జీవితాన్ని మార్చుకునే అద్భుతమైన అవకాశం మీ దగ్గరే ఉంది అన్న విషయాన్ని గుర్తించండి.
ఫైనల్గా చెప్పేది, ఈ బ్రహ్మముహూర్త కాలాన్ని కరెక్ట్గా మీరు ఆనందంగా ఉండడానికి, మీ గోల్స్ని రీచ్ అవ్వడానికి, అలాగే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీకుతో అనుకూలంగా ఉండడానికి ఏమి చేయాలి, ఏం ఆలోచనలు చేయాలి అన్న విషయం మీద ఫోకస్ చేసి కరెక్ట్గా ఉపయోగించుకోండి. ఈ వీడియో మీకు హెల్ప్ అయ్యింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.